వాసవియన్లందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం గురించి కొన్ని విశేషాలు. భారతదేశ చరిత్రలో భారతీయులందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన రోజు ఈ గణతంత్ర దినోత్సవం. 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ వారి పరిపాలన మగ్గిన మన దేశానికి 1947 ఆగస్టు 15న స్వతంత్రం వచ్చింది. అప్పటి వరకు మన దేశ పరిపాలన విధానం పూర్తిగా బ్రిటిష్ వారి రాజ్యాంగం ప్రకారమే జరిగేది. బ్రిటిష్ వారిని మన దేశం నుంచి వెళ్ళగొట్టిన తర్వాత మన దేశాన్ని మనమే పరిపాలించుకునేందుకు ఒక కొత్త రాజ్యాంగాన్ని ఏర్పరచుకోవాల్సి వచ్చింది. భారతదేశంలోని గొప్ప వ్యక్తులు, మేధావులు కలిసి భారత రాజ్యాంగాన్ని రూపొందించారు. అందులో ముఖ్య వ్యక్తులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రాజేంద్ర ప్రసాద్. భారత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయంలో పూర్తి చేశారు. దీన్ని లిఖితపూర్వకంగా రచించారు. భారత రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా అత్యంత పెద్ద రాజ్యాంగంగా గుర్తింపు పొందింది. భారతదేశం సార్వసత్తాక, లౌకిక, ప్రజాస్వామ్య దేశంగా ఏర్పడడానికి రాజ్యాంగం దోహదపడింది. అందుచేత మనం 1950 జనవరి 26 నుంచి ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. జై హింద్, జై భారత్.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం, సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక, సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
Vasavian silver star KCGF KV Satyanarayana, club president, Anakapalli district B216A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 months pregnancy running ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవి నాయకులను చూద్దాం. Vasavian K Jayalakshmi, Madhusudan Shetty, club secretary, Vanitha Ramasamudram, district B211A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవి నాయకులందరికీ వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.